అయితే ఈ పూజని దంపతియుక్తంగాను చేసుకోవచ్చు, ఒంటరిగా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఏ ఇబ్బంది ఏమీ లేదు. ఈసారి దంపతియుక్తంగా ఉన్నవారు అయితే కనుక అక్షతలు తీసుకుని మీ ఆడవారు ఎడం పక్కకి, మగవారు వేసేయండి. ఒంటరిగా చేసుకున్నారు ఎవరికి వారే ఎడం పక్క ఇలా వేసుకోండి. అక్షతలు మీ పని కలిగేసుకోమ్మా. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓ మంగుళ్యాగ్ర నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభి పరికల్పితం వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దుర్తక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే. ఇక్కడ మీరు మేము వీడియో చేస్తున్నటువంటి సంవత్సరం పేరు చెప్తున్నాం కాబట్టి మీరు ఏ సంవత్సరం అయితే పూజ చేసుకుంటున్నారో ఆ సంవత్సరం పేరు చెప్పుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజ మాసే శుక్లపక్షే దశమ్యాయాం వాసరః వాసరస్తు గురువాసరే. అలాగే మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో ఆ వారం పేరు, ఆదివారమా సోమవారమా మంగళవారం, వారం పేరు కూడా చెప్పుకోండి. వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభజితౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య. ఇక్కడ మీరు మనసులో మీ యొక్క గోత్రాల పేర్లు చెప్పుకోండి. మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ గోత్రాల పేర్లు చెప్పుకోవచ్చు. మీకు ఏదైనా వ్యాపార సంస్థలు ఉంటే వ్యాపారాల యొక్క